చుట్టాలు చెప్పుకున్నంత వరకేనండి, సాయం అంటే ఎవ్వరు కూడా రారు. నేను ఈ మాట ఎందుకు అన్నానని చెప్పి వీడియో లాస్ట్ వరకు చూడండి, అర్థమవుతుంది. నా 7th మంత్లో ఇంకా అమ్మ వాళ్ళ రిలేషన్ అనమాట. పేరు అనేది నేను చెప్పను, కానీ మ్యాటర్ అనేది చెప్తాను. 7th మంత్లో తను నన్ను చూడడానికి వచ్చి, అమ్మ వాళ్ళు నీ మీద కోపం మీద ఉన్నారు కదా, డెలివరీ టైంలో అమ్మ అయితే రాదు నాకు తెలుసు, మీ నాన్న పంపించడు, నీకెందుకమ్మా నేను వస్తాను కదమ్మా, నేను చూసుకుంటానమ్మా అని చెప్పి మా ఆయనకి నాకైతే మాత్రం ఒక ఆమె అయితే మాత్రం మాట ఇచ్చింది. ఇంకా మా ఆయన అయితే మాత్రం ఎవరిని నమ్మడండి ఏ విషయంలో కూడా. ఎందుకంటే మేము వెళ్ళిపోయేటప్పుడు ఈ చుట్టాలే మా మనసులు గాయపడినట్టు ఎన్నో మాటలు అన్నారు, ఎన్నో దెబ్బలు తీశారు మాకు తెలుసు. కానీ అలా ఆ రోజు ఆమె అనేసరికి మేము ఊ కొట్టేసామన్నమాట. ఇంకా మా ప్లానింగ్లో మేము కూడా ఉన్నాము, వాళ్ళు వస్తారు చేస్తారని అయితే మాత్రం అస్సలు అనుకోలేదు మేము. వాళ్ళ మీద అయితే అసలు డిపెండ్ కూడా అవ్వలేదు. ఇలా డెలివరీ అయ్యాను అని తెలిసింది. తెలిసిన వెంబటే మరి ఆ పర్సన్ రావాలి కదా, రాలేదన్నమాట. ఏమి అనేసి అంటే జ్వరము, ఒళ్ళు నొప్పులు, తలనొప్పి, కాళ్ళు నొప్పులు అని చెప్పి నాకైతే షాకులు చెప్పారనమాట. అందుకే అన్నాను చుట్టాలు చెప్పుకున్నంత వరకేనండి, సాయం కొలది అయితే మాత్రం ఎవ్వరు కూడా రారు. అందరూ కూడా చెవులో పోసేస్తారు మాటలు, కానీ కడుపు నింపిన వాళ్ళు ఎవ్వరు కూడా ఉండరు. అందుకే ఎవరికి ఎంత వాల్యూ ఇవ్వాలో అంత వాల్యూ మాత్రమే ఇవ్వాలండి. ఎక్కువగా ఎవరిని కూడా నమ్మడానికే లేదు ఈ రోజుల్లో చూసుకుంటే. ఇంకా ఆ రోజుల్లో మా అత్తమ్మ వచ్చి ఒక నెల రోజులు చేసి వెళ్ళిపోయారు. తర్వాత ఇంకా అమ్మ అవసరం లేకన్నా అయితే మాత్రం ప్రతిదీ కూడా మా ఆయన చేసుకునేవాడు. ఇంటి పనుల విషయంలో కానీ, నన్ను చూసుకునే విషయంలో కానీ, ఇంకా బాబుని చూసుకునే విషయంలో కానీ, వాడి కాపడం విషయంలో కానీ, వాడు స్నానం విషయంలో కానీ ప్రతిదీ కూడా ఒక అమ్మలాగా అయితే చూసుకున్నాడు. ఇంకా చుట్టాలు మేము వెళ్ళిపోయేటప్పుడు అయితే మాత్రం లవ్ మ్యారేజ్ చేసుకొని వెళ్ళిపోయాం కదా, ఇంకా వీళ్ళందరూ అన్నోలే లవ్ మ్యారేజ్ చేసుకుంది కదా, ఇదేం బాగుపడిపోద్ది అని చెప్పి ఈ రోజుకి లక్షల లక్షలు కట్నాలు ఇచ్చారు వాళ్ళ కూతుర్లకి. కానీ ఏ ఒక్క కూతురు లైఫ్ కూడా బాగాలేదు. అందుకే అంటారు ఒక మాట ఒకరికి అనే ముందే మనం ఆలోచించాలి. వన్స్ ఒక్కసారి వాళ్ళు బాధపడ్డారు అంటే పైన దేవుడు కన్ఫామ్గా ఇవన్నీ చూస్తాడు. నాకు ఎవరెవరైతే ఎక్కిరించారో, నాకు ఎవరెవరైతే ఇంకా అది పనికి మాలిందా, వెళ్ళిపోయింది అలాగా ఇలాగని చెప్పి అవమానంగా మాట్లాడారో వాళ్ళందరికీ బుద్ధి చెప్పే రోజులు అయితే మాత్రం మా లైఫ్లో ఎప్పుడో వచ్చేసాయండి. ఇంకా వాళ్ళ కళ్ళతో వాళ్ళే చూసి కుళ్ళుకునే రోజులు కూడా ఉన్నాయి. ఈ రోజు కూడా మేమంటే ఉడికిపోయే చుట్టాలు బోల్డ్ మంది ఉన్నారు. అందుకే చెప్తున్నాను, చుట్టాల మాటలు ఎప్పుడూ నమ్మొద్దు. మన కష్టాన్ని మనం నమ్ముకుంటే హ్యాపీగా ముందుకు వెళ్తాము. ఎవడో ఏదో మనకు చేస్తాడంటే మనం అక్కడితోనే ఆగిపోతాం అనమాట.
మార్నింగ్ ఒక స్పెషల్ వీడియో అయితే అప్లోడ్ చేస్తానండి, చూడడం అయితే అస్సలు మర్చిపోవద్దు.